వైఎస్ఆర్ కడప జిల్లా కమలాపురం తాలూకా ఎర్రగుడిపాడు గ్రామంలో ఉప్పొంగిన పాగేరు నది అనూహ్యంగా పెరిగిన నీటి మట్టం. రజకులకు సంబంధించిన బట్టలు, డ్రమ్ములు కొట్టుకుపోయిన వైనం లబోదిబోమంటున్న రజకులు. ఎవరికి చెప్పుకోలేని పరిస్థితుల్లో రజకులు తమను ఆదుకోవాలంటున్న రజక వృత్తి చేస్తున్న ఎర్రగుడిపాడు గ్రామ ప్రజలు తమను ఆదుకోవాలని ప్రభుత్వానికి మొరపెట్టుకుంటున్న ప్రజలు తక్షణం మాకు డ్రమ్ములు తెప్పించాలని వేడుకుంటున్న వైనం. కమలాపురం తహసీల్దార్ వారికి జరిగిన సంఘటనను మొత్తం వివరించిన రజకులు ఆదుకుంటామని మాటిచ్చిన తహసీల్దార్ శివరాం రెడ్డి.
మండలం ఎర్రగుడిపాడు గ్రామము దోవికాను కాడ డమ్ములు ఎన్ని పెట్టుకున్నాం సార్. మేము డైలీ అదే ఒక పాగేరు నదిగా పెట్టుకున్నాము. అవి డైలీ ఉతుకుతున్నాము. అవి అటు అనుకోలే ఏగుడమ్మున ఏరు ఎక్కువ వచ్చి కొట్టుకోమని మా డమ్ములు, గుడలు, సబ్బులు, సోడా బీసింగు, సరుపుడులు అన్నీ ఉన్నాయి సార్. కాసులు అయినవి మాకు విలువైనటి డమ్ములు కూడా పోయినాయి. మాకు బతుకు తెరువు డమ్ములు అన్నీ లేవు సార్. మాకు దయచేసి మీరు సాయం కోరిక కోరుతున్నాము.
వస్తువులు కొనుక్కునే పరిస్థితి కూడా మాకు లేదు సార్. మాకు ఉండే జీవనాధారం అంతా మొత్తం పాగేరు నదిలో కొట్టుకొని పోయినాయి సార్. అసలు మాకు ఇప్పుడు ఏం చేయాల్సిన పరిస్థితి కూడా మాకు అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం సార్. ఇప్పుడు మేము మాకు దయచేసి సాయం చేయాలని కోరుతున్నాం సార్. రైతులకు చెప్పుకునేదానికి కూడా అవకాశం లేదు సార్. మొత్తం అన్నీ వెళ్ళిపోయినాయి సార్. బట్టలు గిట్టలు ఏం మేము పని చేసుకునే వస్తువులు అన్నీ పోయినాయి సార్. ఏమే కానీ ఒక్క వస్తువు కూడా లేవు సార్. మాకు ఇప్పుడు ఏం అర్థం కావడం లేదు సార్ మా పరిస్థితి.
చేసేదానికి ఆధారికం ఏమీ లేకుండా పాగేట్లో కొట్టుకపోయినాయి. మేము డమ్ములు గుడ్డలు అన్నీ పెట్టుకున్నాం. ఏమి చేయాలి, వాళ్ళకి ఏం చెప్పాలి మేము అని రైతులకు ఏం చెప్పుకోవాలి అని మా డమ్ములు పోతే పోయినాయి అనుకున్నాం. కానీ గుడ్డలు కూడా పోయినాయి. ఏం చెప్పాలి వాళ్ళకు? ఏమన్నా సహాయం ఉంటే మీరే ఏమన్నా చెయ్యాలి.